hmtv ప్రేక్షకులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. అన్నా చెల్లెళ్ల మధ్య అనురాగ బంధం, ప్రేమానురాగానికి ప్రతీక ఈ rakshabandhan. ఈ పండుగనే రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. మానవతా విలువలు పతనమవుతున్న నేటి ఆధునిక కాలంలో rakshabandhan వేడుకకు ప్రత్యేకత ఉంది. సోదర సోదరీమణుల మధ్య ప్రేమాభిమానాలను ఇది పటిష్టపరుస్తుంది. తోడబుట్టిన వాడిగా నేను ఎప్పుడూ నీకు రక్షగా ఉంటానంటూ అక్కా చెల్లెళ్లకు తెలియజేస్తుంది. వేడుక రోజున సోదరి తన సోదరుడికి కుడి చేతికి రాఖీ కట్టి నుదుట తిలకం దిద్ది మిఠాయి తినిపిస్తారు. ఆ తర్వాత సోదరుల నుంచి కానుకలు స్వీకరిస్తారు. రక్తం పంచుకు పుట్టిన సోదరుల మధ్యే కాదు, ఏం బంధు ఏం బంధుత్వం లేకున్నా సోదరుడు అన్న భావనతో స్త్రీలు రాఖీ కట్టడం ఒక సంప్రదాయం. సోదరీ సోదరుల అనుబంధానికి గుర్తుగానే కాకుండా ఆత్మీయుల మధ్య కూడా ఐకమత్యానికి, పరస్పర సహకారానికి చిహ్నంగా ఈ వేడుక నిర్వహించుకుంటారు. rakshabandhan ఉత్తరాది సంస్కృతి ప్రతిబింబిస్తుంది. తోబుట్టువుల బంధం దేనితో వెలకట్టలేనిది. అన్నా తమ్ముళ్లకు అక్కా చెల్లెళ్ల బంధం మరింతగా బలపడ్డానికి జరుపుకునేటి పండుగ సందర్భంగా కట్టుకునే రాఖీల కొనుగోలుతో మార్కెట్లు కలకల్లాడుతున్నాయి. ఒకప్పుడు దారంతో ప్రారంభమైన రాఖీ ఇప్పుడు ఎన్నో డిజైన్స్, ప్యాటర్న్స్తో మార్కెట్లో చక్కర్లు కొడుతున్నాయి. భిన్నమైన రాఖీలు కొనడానికి అక్కా చెల్లెళ్ళు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రతి ఏడాదిలో వచ్చే పౌర్ణమిలో శ్రావణ పౌర్ణమికి ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమ, జంధ్యాల పౌర్ణిమ వంటి పేర్లతో పిలుస్తారు. ఈ పౌర్ణమి రోజునే జగద్గురువైన నారాయణుడు హయగ్రీవ స్వామిగా అవతరించారని పురాణాలు చెబుతాయి. అందుకని శ్రావణ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతి నిర్వహిస్తారు. నగరంలోని వివిధ శైవ, వైష్ణవ ఆలయాల్లో శ్రావణ పౌర్ణమి సందర్భంగా దీపారాధన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అన్న అండదండలు ఉండాలని కోరుతూ సోదరుడు చేతికి సోదరి రాఖీ కడుతుంది. అన్న కూడా తన సోదరి సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీస్సులు ఇస్తాడు. ఇలా అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా రాఖీ పండుగ జరుపుకుంటారు. అసలు మహాభారత కాలం నుంచి ఈ సాంప్రదాయం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
రాఖీ పండుగ అంటేనే సోదర సోదరీమణులకు ఎంతో ఇష్టం. శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగను జరుపుకుంటారు. అన్నదమ్ముల అభివృద్ధిని కోరుకుంటూ చెల్లెలు అన్నకి రాఖీ కడితే చెల్లెలు క్షేమం ఆకాంక్షిస్తూ అన్న ఆశీర్వచనాలు అందిస్తాడు. ఈ పండుగ మొదటి ఉత్తరాది వారు సాంప్రదాయంగా కొనసాగినా అందులో పరమార్థం తెలుసుకుని ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు.
అంటే అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళు క్షేమం కోరి కట్టుకునేది.
సో మేము ఎక్కడున్నా సరే రాఖీ రోజు ఎంత దూరం మా అన్నదమ్ములున్నా, జాబులు చేస్తున్నా, ఇంట్లో ఉన్న, ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా వాళ్ళకి మేము వెళ్ళి రాఖీలు కట్టి వాళ్ళ రక్ష కోరుకుంటాం. వాళ్ళ నుంచి మాకు కొంచెం సేఫ్టీని మేము కోరుకుంటాం. రాఖీ అనేది ముఖ్యంగా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి క్షేమం కోరి కట్టుకుంటారు.
యాక్చువల్గా rakshabandhan అని అంటే అన్న చెల్లెల మధ్య ఉన్న అనుబంధం. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అందరు సిస్టర్స్ కూడా తల్లిదండ్రులు కొంతమంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ తల్లిదండ్రుల తర్వాత ఒక తండ్రిగా బాధ్యత తీసుకున్నటువంటి ఒక అన్న అనేది చెల్లిని లైఫ్ లాంగ్ కూడా చూసుకుంటూ ఉండాలి. సో ఏ రోజు కూడా విడిచిపెట్టకూడదు. ఈవెన్ పెళ్ళి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒక అండగా, ఒక అడ్డగోడలా నిల్చోవాలనే ఉద్దేశంతో ఈ rakshabandhan ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. సో ఇదే విధంగా నేను ఈ వరల్డ్ వైజ్ ఉన్నటువంటి ప్రజలకు చెప్పేది అంటే.
అసలు రాఖీ పండుగ వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు శిశుపాలను వధించిన సమయంలో శ్రీకృష్ణుడి చేతికి గాయమైంది. అప్పుడు కృష్ణుడు చేతికి కట్టుకట్టేందుకు పరివారం, బంధువులు తలో దిక్కుకు పరిగెత్తారు. కానీ అక్కడే ఉన్న ద్రౌపది తన చీర కొంగును చింపి కృష్ణుడు చేతికి కట్టుకట్టి అందుకు ప్రతీకగా తాను కష్టంలో ఉన్నప్పుడు అన్న కృష్ణుడు అండగా నిలిచి ద్రౌపది మాన ప్రాణాలు కాపాడాడని పురాణ కథలు చెబుతాయి. rakshabandhan అంటేనే ఒక నమ్మకం, ఒక బాధ్యతగా అందరూ భావిస్తారు. అంతటి ప్రాధాన్యత ఉన్నందునే నేటికి రాఖీ పండుగ ప్రజలు ఒక ఆనంద వేడుకగా జరుపుకుంటారు.
మేమైతే రాఖీ పండుగ అంటే పిల్లలు అంటే అన్న తమ్ చెల్లి చక్కగా అనుబంధంగా ఉండాలనేసి వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉండాలని మేము వాళ్ళకి చెప్తాము. కానీ మరి వాళ్ళు కూడా అలాగే ఉండాలి. మేము ఇవి రకరకాల రాఖీలు కూడా మేము తెచ్చాము. ఫస్ట్ అయితే పసుపు కొమ్ము అవి కట్టుకునేవారు. ఇప్పుడు ఈశ్వరుడు తెచ్చాము, స్వస్తిక్ తెచ్చాము, తర్వాత చాలా చాలా డిజైన్ ఫ్లవర్స్ అవి తెచ్చాము.
మేమైతే ప్రతి ఇయర్ను కంపల్సరీ సాంప్రదాయంగానే జరుపుకుంటామండి. రాఖీ అనేది ఇంపార్టెన్స్ ఇస్తాం, ఎందుకంటే బాండింగ్ కోసం, బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ కోసమని రాఖీ జరుపుకుంటామండి. సో ఎవ్రీ ఇయర్ మేము మిస్ అవ్వం అందుకోసమనే. కేవలం దీనివల్లనండి, ఎందుకంటే కనీసం ఎథిక్స్ అనేవి ఉంటాయి ఈ rakshabandhan వల్లైనా, కనీసం రిలేషన్స్ అనేవి మెయిన్ దానికోసమైనా ఈ రాఖీ కట్టడానికి అంత ప్రిఫరెన్స్ ఇంపార్టెన్స్ ఇస్తారండి.
ఇక రాఖీ పండుగతో విశాఖలో సందడి నెలకొంది. చిన్నారులు రాఖీ పండుగతో హంగామా చేస్తున్నారు. వారి అభిరుచులకు తగ్గట్లు బాల హనుమాన్, స్పైడర్ మ్యాన్, బార్బీ డాల్ వంటి వాటితో పాటు పువ్వులు, కార్టూన్ బొమ్మలు రాఖీలు అందుబాటులోకి వచ్చాయి. ఇక పెద్దవారు అభిరుచి మేరకు వెండి రాఖీలు, వినాయకుడు, ఓంకారం, స్వస్తిక్ రాఖీలు ఉన్నాయి. డిజైనర్ వేర్ మోడల్స్ కూడా మార్కెట్లో సందడి చేస్తున్నాయి. రాఖీలతో పాటు తీయని రుచులు పంచే స్వీట్స్ అందుబాటులో ఉన్నాయి. గిఫ్ట్ ప్యాక్ తో ఆకర్షణీయంగా నోరూరించే Rajasthani dry fruit sweets sales బాగుంది. మొత్తానికి విశాఖలో rakshabandhan కి అంతా రెడీ అయిపోయారు. రాఖీ పండుగ జరుపుకుంటున్న hmtv ప్రేక్షకులందరికీ rakshabandhan శుభాకాంక్షలు.